ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపు వాస్తవమే, ఏడాది కాలంలో రహదారులకు సంబంధించిన నిర్మాణం చేపడుతుంది మంత్రి ధర్మాన ప్రసాదరావు. మీరు చూసుకున్నట్లయితే విద్యుత్ ఛార్జీలు పెరిగిన మాట వాస్తవమేనని, దేశంలో ప్రతి రాష్ట్రంలో పెరుగుతాయని, ధరల పెరుగుదల అనేది కేంద్రం చేతిలో ఉంటుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు అయితే అన్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా పథకాలు తీసుకొస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. సో అన్న చేసేటప్పుడు కొన్ని కొన్ని వాటిలో అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుందని, సో సాధారణంగా కాలంతో పాటు రేట్లు కూడా పెరుగుతాయని, ఆ విధంగానే విద్యుత్ ఛార్జీలు అయితే పెంపడం అయితే జరిగిందని, సో అందువల్ల ఏంటంటే ప్రజలు సహకరించాలని చెప్పేసి కోరుతున్నారు. అయితే ప్రజలందరూ కూడా ఈ విద్యుత్ ఛార్జీలు అనేవి అధికారంలోకి వచ్చిన తర్వాత పెరగనివ్వకుండా చూస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు భారీగా పెంచేయడంతో ఒక్కసారిగా ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే కలిగిందనమాట ప్రజలందరికీ కూడా. సో మరి మీరు కూడా అలా ఫీల్ అయినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో పెరిగిపోతున్న విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఈ వీడియో మనకు అందించడం అయితే జరిగింది.